5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. తమిళనాడులో 10 పేద దంపతులకు షష్ఠి పూర్తి, భీమార్థ శాంతి వేడుక జరిపిన కరూర్ క్లబ్బులు. ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ చిత్ర దంపతులు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. తమిళనాడులో 10 పేద దంపతులకు షష్ఠి పూర్తి, భీమార్థ శాంతి వేడుక జరిపిన కరూర్ క్లబ్బులు. ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ చిత్రా దంపతులు. V501A జిల్లాలోని కరూర్ పట్టణంలో మన వాసవి క్లబ్బులు ఘనంగా ఒక వేడుక నిర్వహించి 10 పేద కుటుంబాల్లో ఆనందం నింపాయి. 5గురు దంపతులకు షష్ఠి పూర్తి, మరో 5గురు దంపతులకు భీమార్థ శాంతి వేడుకలను కోలాహలంగా కరూర్ క్లబ్బులు జూలై 3న ఆనందోత్సాహాల మధ్య నిర్వహించాయి. ఈ వేడుకకు మదురై నుంచి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చిత్రా దంపతులు ప్రత్యేకంగా విచ్చేసి 10 మంది దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. తమిళనాట 60వ వడిలోకి ప్రవేశించిన దంపతులకు షష్ఠి పూర్తి, 70 ఏళ్ళు నిండిన దంపతులకు భీమార్థ శాంతి వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీ. ఎంత లేని వారైనా వారి సంతానం ఏదో విధంగా డబ్బు పోగు చేసి తమ తల్లిదండ్రులకు ఈ వేడుక జరిపిస్తారు. ఈ వేడుక జరుపుకుంటే దంపతుల అన్యోన్యత పెరుగుతుందని, ఆయుష్ పెరుగుతుందన్న విశ్వాసం ఉంది. అయితే పిల్లలు లేని సంతానం, నిరాదరణకు గురయ్యేవారు, ఆర్థికంగా స్తోమత లేని వారికి ఈ వేడుక కలగానే మిగిలిపోతుంది. దీన్ని గుర్తించిన international public relation officer Lakshmi Balaji నేతృత్వంలో కరూర్లోని Vasavi clubs, Vasavi club Karur, Vasavi club KCGF, Vanitha elite, Sakhi Karur Kurnool club చేత కలిశాయి. ఇలా వేడుక చేసుకోలేని పేద దంపతుల కళ్ళల్లో ఆనందం నింపాలని నిర్ణయించుకున్నాయి. ఇటువంటి వారిని గుర్తించేందుకు అప్లికేషన్లు ఆహ్వానించాయి.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఈ అవకాశం కోసం చూస్తున్న అనేక మంది దంపతులు దరఖాస్తు చేసుకున్నారు. వారి నుంచి అర్హత గల వారిని గుర్తించి 10 మంది దంపతులను ఎంపిక చేశారు. ఈ దంపతులకు కరూరులో మేళతాళాలు, మంగళ వాయిద్యాల మధ్య హోమాలు నిర్వహించి ఘనంగా షష్ఠి పూర్తి, భీమశాంతి నిర్వహించారు. మంగళ సూత్రాలు, పొగడపూల దండలు ప్రదానం చేశారు. వృద్ధ దంపతులు దండలు మార్చుకొని మురిసిపోయారు. ఈ వేడుకకు కరూర్ క్లబ్ ఆహ్వానం మేరకు ఆర్ రవిచంద్రన్ దంపతులు విచ్చేసి నిండుతనం చేకూర్చారు. ఆయన చేతుల మీదుగా చీరలు, పసుపు కుంకుమ ప్రదానం చేశారు. ఈ పేద దంపతుల బంధుమిత్రులు 350 మంది చేత ఒడిబియ్యం పోయించారు. వారందరికీ విందు భోజనం ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ మాట్లాడుతూ కరూర్ క్లబ్బులు ఏది చేసినా ఘనంగా చేస్తారని, పేద దంపతులకు నిజమైన పెళ్లిలా చేశారని అభినందించారు. ఈ కార్యక్రమానికి అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ చిత్ర దంపతులతో పాటు జిల్లా గవర్నర్ ఎస్ సత్యనారాయణ దంపతులు, లక్ష్మీ బాలాజీ నరసింహన్ దంపతులు విచ్చేశారు. దాదాపు 7 లక్షల వ్యయం కాగా VCI నుంచి 50,000 ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవి అన్న అందించారని లక్ష్మీ బాలాజీ తెలిపారు. ఈ వేడుకలో region chairperson Supritha Manthagopalan, ZC Usha Ravindra Kumar, cabinet secretary N Ramesh, treasurer B Suresh, programme కోఆర్డినేటర్లు S Nirupama, B Siddheswaran, M Satish Kumar, 4 క్లబ్బుల ప్రెసిడెంట్లు Sriram Gupta, S Sridevi, TR Gopalakrishnan, V Lakshmibai, కార్యదర్శులు Senthil Kannan, G Mahalakshmi, M Balamanian, A Kavitha, ట్రెజరర్లు S Hari Vignesh, Y Yamini Saranya, P Prabhakaran, V Vasantha కుమారిలతో పాటు 4 క్లబ్బుల సభ్యులు పాల్గొని సొంత ఇళ్లల వేడుకను తెలియజేశారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.